సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో international kite and sweet festival ప్రారంభమైంది. పదహారు దేశాల నుంచి నలభై ఏడు మంది ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్లు, వివిధ రాష్ట్రాల నుంచి అరవై మంది హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పైడర్ మ్యాన్, కాంతారా, కోడిపుంజు, షార్క్, గొరిల్లా, కార్ను పోల్చే పతంగులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఏడు వందల స్టాల్స్లో ఒక వెయ్యి ఐదు వందలకు పైగా స్వీట్స్ అందుబాటులో ఉంచారు. తెలంగాణ సంప్రదాయ వంటలు కేరళ, మహారాష్ట్ర, పంజాబ్, గుజరాత్తో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మహిళలు ఇంట్లో తయారు చేసిన రకరకాల స్వీట్లను ఫుడ్ కోర్టులో పెట్టారు. ప్రారంభోత్సవం సందర్భంగా స్టేజ్పై కళా బృందాల ఆటపాటలు, చిన్నారుల డ్యాన్సులు ఆకట్టుకున్నాయి. అనాదిగా వస్తున్న మన సాంప్రదాయాలను కాపాడుకోవాలని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఎంతో ఆకట్టుకున్నాయి. ఆయా రాష్ట్రాల వంటకాలు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. దేశంలోని అన్ని రకాల వంటలు ఒకే చోట రుచి చూసే అవకాశం ఈ ఫెస్టివల్లో సాధ్యమైంది. ఫ్యామిలీలతో వచ్చి కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను ఎంజాయ్ చేయండి అని జూపల్లి కోరారు.
సాంస్కృతిక శాఖ తరఫున పతంగుల పోటీ మరియు అదేవిధంగా మిఠాయిల పోటీ ఇక్కడ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇందుకు సంబంధించి ఈ కార్యక్రమం గత సంవత్సరం కూడా జరిగింది. అంతకంటే ఇంకా ఎక్కువగా ఈ సంవత్సరం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. తప్పకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజలందరూ తెలిసే విధంగా చెప్పాలని కోరుతా ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఒక టూరిజం పాలసీ తీసుకొచ్చింది. టూరిజం పాలసీ ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి పురావస్తుకు సంబంధించినటువంటి ప్రదేశాలు కావచ్చు, నీటి లభ్యత ఉన్నటువంటి వాటర్ బాడీస్ కావచ్చు, ఫారెస్ట్కు సంబంధించి కావచ్చు, లేదా మెడికల్ సందర్భంగా వెల్నెస్ టూరిజం ప్రాజెక్టులు కావచ్చు, ఈ విధంగా వివిధ రకాలుగా టూరిజం అభివృద్ధి చేసే భాగంగా ఈ యొక్క kite festival, international kite festival Hyderabad की शान बढ़ाने के लिए मैं हैदराबाद इंचार्ज मिनिस्टर के हैसियत में जो भी हमारा भाई बहन हैदराबाद में है, घर में पर्टिकुलरली हमारे बहन लोगों के लिए आज आप लोगों को बस फ्री मिलता है, तो आइए परेड ग्राउंड में ये मिठाई का शो में और पतंग की शो में शामिल होके हैदराबाद की शान पूरा देश जानने के लिए आप सब लोगों को मैं इधर इनवाइट करता हूं तेलंगाना सरकार के तरफ से। ये बहुत बड़ी पैमाने से यहाँ काम चल रहा है, यहाँ एक एग्जीबिशन ये शो चल रहा है, तो पूरे हैदराबाद के जितने भी है वो लोग यहाँ आके उसकी दिल तसल्ली करना, ये त्योहार के समय पे घर में बैठ के टीवी देखते हुए ऐसा नहीं, हॉलीडे को एंजॉय करने के लिए ये सरकार ने ये मौका इतना बड़ा परेड ग्राउंड में आप लोगों के लिए ये प्रोग्राम कर रहे हैं। इसीलिए आप सबको मैं विनती करता हूँ, पूरे महिला बहन लोगों के लिए तो उचित फ्री ट्रैवल बस है, वो सब लोग निकल के आइए यहाँ मिठाई की और यहाँ जो काइट फेस्टिवल हो रहा इसमें शामिल होकर एंजॉय करने के लिए मैं बोलते हुए तेलंगाना सरकार जो टूरिज्म पॉलिसी लाया, आने वाला दिन में टूरिज्म का हब बनेगा। डेफिनेटली मेरे को विश्वास है टूरिज्म का जो आज की तेलंगाना सरकार में जितने भी बाकी डिपार्टमेंट्स है उससे तालमेल करके तेलंगाना टूरिज्म भी आगे बढ़ने के लिए हम सब लोग मिलके काम करेंगे। यही बात कहते हुए सबको नमस्कार, नमस्ते।
రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా సాగుతున్నాయి. గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. సంక్రాంతి ముగ్గుల పోటీలు అలరించాయి. పాడి పశువుల అందాల పోటీలు, ఆటల పోటీలు ఆకట్టుకున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన పండుగ వేడుకల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఆయనకు కిషన్ రెడ్డి దంపతులు, చిరంజీవి, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సంప్రదాయబద్ధంగా తులసి కోటకు మోదీ పూజ చేశారు. ఆ తర్వాత భోగిమంట వెలిగించారు. గంగిరెద్దులకు ఆహారం అందించారు. గంగిరెద్దుల వారికి సంప్రదాయ వస్త్రాలను బహుకరించారు. ఆ తర్వాత దేవుడికి పూలు సమర్పించారు. సంక్రాంతికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాన్ని తిలకించారు. ఇందుకు సంబంధించిన వీడియోను ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఈ వీడియోను షేర్ చేస్తూ ప్రధాని అందరికీ పండుగ శుభాకాంక్షలు చెప్పారు. ప్రజలంతా పాడి పంటలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అందరికీ ఆనందం, మంచి ఆరోగ్యంతో పాటు రాబోయే కాలం మరింత సుసంపన్నమైన పంట చేతికి అందాలని కోరుకుంటున్నానని పేర్కొన్నారు. సంక్రాంతి మన సంస్కృతి, వ్యవసాయ సాంప్రదాయంలో అంతర్భాగమన్నారు.
నే కళ్యాణ శోభన సంక్రాంతి సంబరమిదే వచ్చెను పల్లె సీమల నవ్యకాంతి.
తెలుగు రాష్ట్రాల్లో మకర సంక్రాంతి శోభ సంతరించుకుంది. సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పండుగ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న గోదా రంగనాథుల కళ్యాణ వేడుకకు సతీ సమేతంగా హాజరై ఆద్యంతం కళ్యాణ వేడుకను జరిపించారు మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి. అనంతరం వెంకటేశ్వర స్వామి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమరైర్మరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మాత్రమే పోలీసులు అరెస్ట్ చేశారన్నారు పీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్. మాజీ మంత్రులు హరీష్ రావు, గంగుల కమలాకర్ ప్రజాప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు.
పాడి కౌశిక్ రెడ్డిని అక్రమంగా కాంగ్రెస్ పార్టీ అరెస్టు చేసిందని చెప్పేసి హరీష్ రావు గారు, అదేవిధంగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉండి సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసెంబ్లీలో స్పీకర్ గారిని అవమానిస్తాడు. అదే కాకుండా జెడ్పీ సమావేశాలు జరిగితే ఆ విధంగానే దురుసుగా ప్రవర్తిస్తాడు. నిన్న కరీంనగర్లో సర్వసభ్య సమావేశం జరిగితే కౌశిక్ రెడ్డి గారు ఏకంగా డాక్టర్ సంజయ్ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు. అదే కాకుండా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ గారిని ఎవరు ఆహ్వానించారని చెప్పేసి అధికారుల మీద దుష్ప్రవర్తనకు పాల్పడ్డాడు పాడి కౌశిక్ రెడ్డి గారు. అదే కాకుండా గేమ్ చేంజర్ సంబంధించి ప్రీమియర్ షోకు సంబంధించి వ్యవహారంలో కూడా ముఖ్యమంత్రి గారి మీద అడ్డంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడిన వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి గారు. పాడి కౌశిక్ రెడ్డి గారు ఏదో చట్టబద్ధంగానో న్యాయబద్ధంగానో లేదు ప్రజాప్రభుత్వాన్ని ఓ కన్స్ట్రక్టివ్ వేలో ప్రశ్నిస్తున్ననే అక్కాస్తో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోలే. వారి మీద మూడు ఎఫ్ఐఆర్లు అయినాయి. వారు గతంలో ప్రశ్నించిన దానికి కావచ్చు, కరీంనగర్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పదో తారీఖు నాడు కేసులు పెట్టారు. అదే కాకుండా కరీంనగర్ ఆర్డీఓ గారు ఒక కంప్లైంట్ ఇచ్చిండు, సత్తు మల్లేష్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఒక కంప్లైంట్ ఇచ్చిండు, డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి పిఏ ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఈరోజే డాక్టర్ సంజయ్ గారు అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కలిసి వారి మీద జరిగిన దాడిని చాలా స్పష్టంగా వారు వివరించారు. అదే కాకుండా B N S act one thirty two, one five one one five oblique two, three fifty two, two ninety two మరో ఫిర్యాదు కూడా నమోదు కావడంతో one twenty six oblique two, one one five oblique two సెక్షన్ల కింద కౌశిక్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఒక ఒక ఎమ్మెల్యే యొక్క హక్కులను హరించే ఆలోచన లేకుండా చట్టబద్ధంగా మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
సంక్రాంతి పండుగ వేళ బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్ పోలీసులు హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పోలీసులు బీఆర్ఎస్ నేతలను గృహ నిర్బంధం చేశారు. ఈ క్రమంలో కోకాపేటలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అలాగే గచ్చిబౌలిలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్దకు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. కాగా ఆదివారం కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన జిల్లా సమీక్షా సమావేశంలో జరిగిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతుండగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అడ్డుకున్నారు. దీంతో ఈ కార్యక్రమంలో హసాబాసా జరిగింది. ఈ ఘటనపై కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. కరీంనగర్ కలెక్టరేట్లో ఎమ్మెల్యే సంజయ్తో ఘర్షణ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని జూబ్లీ హిల్స్లో కరీంనగర్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోని కౌశిక్ రెడ్డిని పోలీసులు కరీంనగర్ రెండో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కౌశిక్ రెడ్డిపై నమోదైన రిమాండ్ రిపోర్టును కొట్టివేశారు. ఆయనపై నమోదైన మూడు కేసుల్లో బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెలువరించారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డి పదివేల చొప్పున మూడు, ఇరవై ఐదు వేల చొప్పున రెండు పూచీకత్తులు ఇవ్వాలని మెజిస్ట్రేట్ ఆదేశాలు జారీ చేశారు.
ఇలాంటి అన్యాయాలకి అన్యాయమైన కేసులు పెడితే భయపడే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎట్టు పరిస్థితిలో భయపడేదే లేదు, ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా అమ్ముడు పోయిన ఎమ్మెల్యేని ఎందుకు అమ్ముడు పోయినావని అడిగితే కూడా ఇలా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత బాధాకరమో ఇది ఆలోచన చేయండి. ఇలా పండుగ పూట ఇలా అరెస్ట్ చేసి ఇంట లేకుండా చేయడం ఎంత బాధాకరమో ఆలోచన చేయండి.
ఎకరంలోపు భూమి ఉన్నవారికి కూలీలుగా గుర్తించి పన్నెండు వేలు ఇవ్వాల్సిందేనని, గ్రామ సభలు పెడితే కూలీలు ప్రభుత్వంపై తిరగబడడం ఖాయమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సంగారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని విమర్శించారు. సీఎం మాటలు కోటలు దాటుతున్నాయని, చేతులు గడప దాటడం లేదని, రైతులకు ఇచ్చిన మాటలు తప్పినందుకు రేవంత్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మోసమే కదా, అన్ని పంటలకు బోనస్ అంటివి, మోసం చేస్తేవి. రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటివి, మోసం చేయబడితివి. రైతు భరోసా పదిహేను వేలు అంటివి, మోసం చేయబడితివి. పంటల బీమా అంటివి, మోసం చేస్తేవి. లాస్ట్కు పాపంగా వ్యవసాయ కూలీలను కూడా మోసం చేయాలనా? రెక్కాడితే డొక్కాడని వాళ్ళు పొద్దున్లేసి చెమట చుక్కలను నేల మీద వడుస్తూ పనిచేసేటువంటి గా కూలీలకు కూడా కోతబెట్టుడు అవసరమా రేవంత్ రెడ్డి గారు? దయచేసి మట్టి పనికి ఉపాధి హామీలో గడ్డపార పట్టుకొని పోతున్న ప్రతి కూలీకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింపజేయండి. నీకు ఐదు గుంటలని నీకు ఇయ్యమంటే గ్రామ సభల్లో మీ అధికారుల మీద కూలీలు తిరగబడతారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.
అంతకుముందు కరీంనగర్లో జరిగిన ఘటన ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. సమీక్షా సమావేశంలో కౌశిక్ రెడ్డి తనను దుర్భాషలాడారని సంజయ్ కుమార్ సభాపతికి ఫిర్యాదు చేశారు. జగిత్యాల ఎమ్మెల్యే తీరుపై భారతీయ రాష్ట్ర సమితి ఎదురుదాడికి దిగింది. ప్రశ్నిస్తే కేసులు పెట్టడమే ఇందిరమ్మ రాజ్యమా అని ప్రశ్నించారు. దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని భారతీయ రాష్ట్ర సమితి డిమాండ్ చేయగా ఇతర పార్టీల నుంచి నేతల చేరికలపై కేసీఆర్, కేటీఆర్ రాజీనామా చేయాలని సంజయ్ స్పష్టం చేశారు.
కౌశిక్ రెడ్డి ఏమడిగిండు? గొడవ పెట్టి కొట్టిండా? కొట్టలే కదా. పరస్పర మాట్లాడుకుని ఇట్లా చాలా జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి, చాలా సందర్భాలు కూడా జరిగినాయి. ఒక ఎమ్మెల్యేను స్టేజ్ మీదకి వెళ్ళి అమాయకుల పర్మిషన్ లేకుండా గొరగొర గుంజుకపోవడం అనేది దాన్ని చాలా బాధాకరము, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ముగ్గురు మంత్రులు ఉండి కూడా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకున్నారంటే ఏం చేస్తావు? పోలీసు రాజ్యం చేస్తా అనుకుంటున్నా మీరు? ఎంతమంది కేసులు పెడతారు మీరు? ఎన్ని చట్టసభలలో గొడవలు జరగలేదు? ఏ చట్టసభలో పోలీసులు చిల్లర కేసులు పెట్టిండ్రు? జిల్లా రెవెన్యూ మీటింగ్లో ఇక్కడ కేసులు జరిగినాయి ఎప్పుడన్నా?
రాష్ట్రంలో నిర్బంధాలు ఎక్కువయ్యాయని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పండుగ చేసుకోనివ్వకుండా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం బాధాకరమని, ఇది దుర్మార్గమైన చర్య అని ఆరోపించారు. హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో సంక్రాంతి వేడుకలను ఆయన ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ నగరవాసులకు ప్రత్యేకంగా ఉంటుందని తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పేవే పండుగలు అని గుర్తు చేశారు.
అదే దుర్మార్గం అంటున్నా. ఎందుకంటే పండుగలకు కూడా మనుషులను బయటికి రానియకుండా హౌస్ అరెస్టులు చేయడం ఇటువంటిది కరెక్ట్ కాదు. డెమోక్రసీలో ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుకునేటువంటి మనం, నీకు ఇండియన్ డెమోక్రసీ అంటే ప్రపంచంలో ఎక్కడ ఉండదు, అంత స్వేచ్ఛ ఇండియన్ డెమోక్రసీలో ఉంది. బట్ కాలక్రమేణా ఈరోజు మనం చూస్తున్నాం నిర్బంధాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఏమి కొంపలేం ఆరిపోలేదు కదా, రెండు రోజులు అయినాక చేసుకోవచ్చు. కానీ ఈ తొందరపాటు ఏంది? ఆగ మేఘాల మీద నిన్న చూసినాం, నిన్నటి నుంచి ఇప్పటి వరకు. బట్ న్యాయం మీద చట్టం మీద మాకు గౌరవం ఉన్నది కాబట్టి ఏదైనా కానీ ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి, ధర్మస్థానాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా న్యాయ పోరాటానికి వెళ్తాం, దాంట్లో అనుమానం ఏం లేదు.
సంక్రాంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. తన నివాసంలో కుటుంబ సభ్యుల మధ్య సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. హైదరాబాద్లోని తన నివాసంలో ముగ్గులు వేసి రంగులతో అలంకరించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత స్వయంగా ముగ్గులు వేసి సంక్రాంతి వేడుకల్లో పాలుపంచుకున్నారు. రాష్ట్ర ప్రజలు, రైతాంగం పాడి పంటలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు కవిత. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్సీ కవిత.
హైదరాబాద్ పాతబస్తీ మలక్పేట్ ఎమ్మెల్యే అహ్మద్ బలాల సందడి చేశారు. యువ నాయకులు సుమన్ గౌడ్, నాగరాజు గౌడ్లు ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొని పతంగులు ఎగురవేశారు. మత సామరస్యానికి ప్రతీకగా హైదరాబాద్లోని అన్ని వర్గాల ప్రజలు పతంగులు ఎగరవేస్తూ సంక్రాంతి పండుగ జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అన్ని మతాలకు చెందిన యువకులు పాల్గొన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు ఉన్నాయంటూ నోటీసులు ఇచ్చిన బాధితులకు వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వకపోవడం ఏంటని హైడ్రాపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. రంగారెడ్డి జిల్లా అల్మాస్గూడలో పరిధిలోని మీర్పేట్ పెద్ద చెరువు పరిధిలో నిర్మాణాలను తొలగించాలని ఈ నెల పదిన హైడ్రా ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ అంజిరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ చేశారు. అయితే అది వ్యవసాయ భూమి అని పిటిషనర్ తరపున న్యాయవాది తెలిపారు. వ్యవసాయం చేసే పరిస్థితి లేకపోవడంతో రెండు వేల పన్నెండులో గ్రామ పంచాయతీ అనుమతితో నిర్మాణాలు చేపట్టి అద్దెకు ఇచ్చినట్లు చెప్పారు. అవి మీర్పేట పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని నోటీసులు ఇచ్చిన హైడ్రా పిటిషనర్ వివరణ తీసుకోలేదన్నారు. హైడ్రా తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన న్యాయమూర్తి హడావిడిగా కూల్చివేతలు చేపట్టాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. బాధితుడు వివరణ ఇవ్వడానికి ఈ నెల పదిహేడవ తేదీ వరకు గడువు ఇవ్వాలని హైడ్రాను ఆదేశించారు. గీతాంజలి స్కూల్లో తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. తమ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండే మన పండుగల విశిష్టతను తెలుసుకోవాలనే ఉద్దేశంతో గీతాంజలి పాఠశాలలో పండుగ సంబరాలు నిర్వహించడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ ప్రవీణారెడ్డి చెప్పారు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం మకర సంక్రాంతి అంటారని పిల్లలకు పండుగ విశిష్టతను తెలియజేయడం జరిగిందన్నారు. పాఠశాల ఆవరణలో రంగురంగుల రంగవల్లులు, బొబ్బెమ్మలు, భోగిమంటలతో విద్యార్థిని విద్యార్థులు ఆనందంగా ఆహ్లాదంగా గడిపారని తెలిపారు. చిన్నారులకు భోగి పండ్లు పోసి ఆశీర్వదించినట్లు ప్రధానోపాధ్యాయురాలు ప్రవీణారెడ్డి తెలిపారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేలాగా కృషి చేస్తున్న గీతాంజలి గ్రూప్ చైర్మన్ శ్రీనివాసరావుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రేపటి నుంచి పిల్లలకి హాలిడేస్ అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు సంక్రాంతి పండగ విశిష్టతని, సంక్రాంతి మూడు రోజుల్లో ఏ విధంగా అయితే జరుపుకుంటామో దానిని పిల్లలకి వివరిస్తూ దాన్ని ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఈరోజు భోగి పంట భోగి పండ్లు పిల్లలకి భోగి పళ్ళు పోయడం దగ్గర నుండి భోగి మంటలు వేసాము. భోగి మంటలతో పాటు పాలు రంగవల్లులు దిద్దడం, రంగవల్లులు దిద్దడంతో పాటు అలాగే పాలు పొంగించడం, ఇవన్నీ కూడా మేము పిల్లలకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్, దాని విశిష్టతను కూడా మాటల్లో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గీతాంజలి విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా క్వాలిటీ విద్యను అందించడంతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి తెలియచేసి పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి, అన్ని రంగాలలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి గీతాంజలి విద్యా సంస్థలు ఎప్పుడూ ముందుంటాయి.
Everyone, I'm Manogna from grade ten. I'm studying in Geetanjali Olympiad School. I'm studying here since my childhood. I'm glad to be a student of Geetanjali Olympiad School. I'm thankful to all my teachers for molding me into a great citizen where I received quality education along with morals, ethics and values. This institution taught me how to explore myself in different areas of my life. I thank our chairman sir and principal ma'am for giving me this opportunity.
I am Navyashree from grade ten from Gitanjali High School. Along with the quality education, we are learning traditions, customs and importance of every festival, how to celebrate it, which were being carried forwarded by our ancestors. I thank Principal Ma'am and all our teachers for giving me this opportunity to express my thoughts. I want to wish you and your family a happy Pongal. Thank you.